ల్యాండ్స్ కానీ, హైదరాబాద్ ల్యాండ్ కానీ, కొండలు కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి దసపల్లా భూముల పైన అన్నీ. మొన్న విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ నన్ను ఒక్కరే మీరు చూపిస్తున్నారంటే వెనకాల కూడా ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు మీరు ఏమి వాళ్ళపై వార్తలు రాయట్లేదు, నేనే ఛానల్ పెడతా మీ పైన, నా మీద కానీ మీరు వార్తలు రాస్తానని విజయసాయి రెడ్డి అన్నారు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, రీసెంట్గా దస్పల్లా భూముల గురించి మాట్లాడినప్పుడు విజయసాయి రెడ్డి గారు మొదట మేము మాట్లాడిన తర్వాత దానికి సమాధానంగా ఆయన ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చారు. ఆ ప్రెస్ రిలీజ్లోని అసలు దస్పల్లా భూముల్లోని ఎవరెవరు ఉన్నారు, ఎలాగా అవి రెగ్యులరైజ్ అయ్యాయి, వాటిని ఎలాగా వాళ్ళు డెవలపర్స్ కొనుక్కుంటున్నారు అనేటువంటిది ఆయన ప్రత్యేకంగా ఆయన లెటర్ హెడ్ మీద ప్రెస్ రిలీజ్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఆయన అంటున్నది ఏమిటండి, ఈరోజు ప్రతిదానికి నన్నే ఎందుకు హైలైట్ చేస్తున్నారు, నన్నెందుకు ప్రాజెక్ట్ చేస్తున్నారు ప్రతి దాంట్లో నిన్ను ఈ విషయాల్లోని ముఖ్యంగా భూములకు సంబంధించిన విషయాల్లోని కానైతే ఇలాంటి విషయాల్లో చాలామంది ఉన్నారు కదా, నన్ను ఒక్కరిని హైలైట్ చేయడంలో మీ ఉద్దేశం ఏంటి అని ఆయన ఒక ప్రశ్న అడిగేటప్పుడు, అసలు మేము దస్పల్లా భూముల గురించి మాట్లాడినప్పుడు ఆయన ప్రెస్ రిలీజ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సమాధానంగా ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజ్ ఏదైతే ఉందో ఆ ప్రెస్ రిలీజ్లోనే ఆయన గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు కానీ ఎవరెవరు ఉన్నారో నాకు సంబంధం లేదనే విషయాన్ని ఎప్పుడూ ఎక్కడా ఆయన ఖండించలేదు. అందువల్ల మేమనేది ఏంటంటే, ఎవరెవరు ఉన్నారు అనేటువంటి దాన్ని ఇప్పుడు ఒక విషయంలో ఒక వంద మంది ఇన్వాల్వ్ అయి ఉంటారు. వంద మందిని ఎవరు అసలు లైన్లోకి తీసుకొచ్చారు, ఎవరు పథకం పెట్టుకున్నారు, అసలు ప్రణాళిక ఎవరిది, లేకపోతే ఆ కుట్ర ఎవరిది, లేకపోతే ఇవన్నీ మేనేజ్ చేసింది ఎవరు, దాంట్లోని క్విడ్ ప్రోకో ఎవరికి ఉంది, దాంట్లోని అసలు అధికార దుర్వినియోగం ఎవరు చేశారు, లేకపోతే ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఎవరు, ఆ వ్యక్తిని ముందుకు తీసుకొని హైలైట్ చేసి వారి ద్వారా ఇవన్నీ జరుగుతున్నప్పుడు వారిని మేము ప్రశ్నిస్తాం కానీ, లేదా వారిని అక్యూజ్ చేస్తాం కానీ, లేదా వారి మీద ఏమైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం కానీ, ఆ వెనకాల ఎవరో వంద మంది ఉండొచ్చు. ఇప్పుడు ఒక తహసీల్దార్ గారు ఒక ట్వంటీ టూ ఏలో కానీ, ఒక ఎఫ్ఎంబిలో కానీ, ఒక రెవెన్యూకి సంబంధించి కానీ నిర్ణయం తీసుకోవాలంటే ఆయన సొంతంగా తీసుకునే నిర్ణయాలు ఉండవు. సాధారణంగా ఏంటంటే వాళ్ళు సొంతంగా తీసుకోవాలంటే అది పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ లేకుండా, ప్రొసీజర్ లేకుండా అడ్డదారిలో రాత్రికి రాత్రి పేపర్స్ తయారవుతున్నాయి, ఆర్డర్స్ వస్తున్నాయి, గవర్నమెంట్ ఆర్డర్లు అని అంటే దాని ఉద్దేశం ఏంటి? ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు వాళ్ళకి దగ్గరుండి చెప్పి చేయిస్తేనే జరుగుతుంది. ఇలాంటివి పెద్దవాళ్ళ అండవాళ్ళనే ఖచ్చితంగా జరుగుతుందని మేము చెప్తున్నాం. కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఒక కంపెనీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లోని సపోజ్ విజయసాయి రెడ్డి గారి వారి కూతురో లేకపోతే అల్లుడో కొడుకో మరొకలో మరొకలో ఉండొచ్చు కాక, వాళ్ళు భూములు కొనుక్కోవచ్చు కాక, దానిని ఎవరెవరు ఉన్నారు వెనకాలనేటువంటి దానిని ఎవరు హైలైట్ చేయాలనేటువంటిది అది మాకు అనవసరమైన విషయం అండి. ఎందుకనంటే అసలు ఆ కంపెనీలకి ఈ భూములు రావడానికి ముందు భూముల మీద ఎలాంటి చర్యలు జరిగాయి, అవి ఎలాంటి టెన్యూర్లోనున్న భూములు, అంటే ఆ భూములు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నాయి. ఉదాహరణకి ట్వంటీ టూ ఏలోని అవి అమ్మకానికి వీలు కాని భూములు అనేటువంటిది ఒకటి రిస్ట్రిక్షన్ ఉంటుండగా, అవి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏ రకమైనటువంటి ప్రొసీడింగ్స్ అంటే అర్థం ఏంటి, ఒక కోర్టు, సుప్రీంకోర్టు చెప్పొచ్చండి, హైకోర్టు చెప్పొచ్చండి. కోర్టు చెప్తే అసలు కోర్టు ఆర్డర్లో ఏముందంటే మనం గమనించాలి. కోర్టు ఆర్డర్లోని ఏమున్నదంటే చట్టం ప్రకారం ఏవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో వాటి ప్రకారం యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారికి పంపించారు. కలెక్టర్ గారికి పంపించారు ట్వంటీ టూ ఏలో తీయండి, ఇదే అందరూ మాట్లాడుతున్నారు తప్ప అదంతా తప్పు. అది దస్పల్లా భూములు అవనియండి, హయగ్రీవ భూములు అవనియండి, లేకపోతే ఇప్పుడు ఈ చుట్టుపక్కల అనకాపల్లి దగ్గర ఆవల్యాండ్లు అవనియండి, ఏ భూములైనా సరే ట్వంటీ టూ ఏలోని ఉన్నప్పుడు దాని నుంచి తొలగించమని సీసీఎల్ఏ దగ్గర నుంచి ఎప్పుడూ ఆర్డర్ రాదండి. ఇప్పుడు కూడా కలెక్టర్ గారికి సీసీఎల్ఏ దగ్గర నుంచి అసలు వచ్చిన ఆర్డర్ ఏమిటనేటువంటిది ఎవరైనా క్షుణ్ణంగా దాన్ని చదివినట్లయితే దాంట్లో క్లియర్గా ఆయన ఏం చెప్పారంటే, పలానా పలానా లెటర్లు ఉన్నాయి, పలానా పలానా లీగల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి, పలానా పలానా కోర్టుల నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, వీటిని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారిని వారి అధికారం మేరకి ట్వంటీ అసలు ట్వంటీ టూ ఏ అనేది రాయే రాయలేదు, ఆ అధికారం మేరకి ఈ భూముల్లో ఏమి నిర్ణయం తీసుకోవాలో చట్టానికి సరిపోయిన నిర్ణయం తీసుకోమని చెప్పారు. అందువల్ల మరోసారి మేము చెప్పేది ఏంటంటే, విశాఖపట్నంలో ఈరోజు జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ ముఖ్యంగా ఏ భూముల గురించి మనం మాట్లాడాలి అని అంటే అర్బన్ ల్యాండ్ సీలింగ్ అనేటువంటి భూముల గురించి మనం మాట్లాడాలి. అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూముల గురించి మనం మాట్లాడాలంటే అప్పుడు దాని గురించి అర్బన్ ల్యాండ్ సీలింగ్ గురించి మనం మాట్లాడాలనుకునేటప్పుడు ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి మేజర్ ల్యాండ్ స్కామ్స్ అన్నీ కూడా, లేదా భూ కబ్జాలన్నీ కూడా, లేకపోతే ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా, ఇవన్నీ దేన్ని ఆధారంగా తీసుకొని జరుగుతున్నాయంటే తొంభై శాతం భూములు అర్బన్ ల్యాండ్ సీలింగ్ నుంచి ట్రాన్స్ఫర్ చేయబడినవే. సో ఇప్పుడు ఇలాంటి భూములన్నిటి మీద వీటికి ఈరోజు చర్యలు జరగలేదు. మీరు మిగతా మీడియాలోని వచ్చినవి కానీ, లేకపోతే డైరెక్ట్గా చట్టం ప్రకారం day to day government orders కానీ పరిశీలించినట్లయితే, ఇప్పుడు ఉదాహరణకి నేను ఇంచుమించుగా రెండు వేల ఎనిమిది నుంచి ఉన్నటువంటి ఇవన్నీ పరిశీలించుకుంటూ వస్తే క్లియర్గా ఒక విషయం అర్థమవుతుందండి. రెండు వేల రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు విశాఖపట్నంలోని మొత్తం అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూములన్నీ రెగ్యులరైజ్ చేసి, ఇల్లీగల్గా రెగ్యులరైజ్ చేసి, అలా రెగ్యులరైజ్ చేయబడినటువంటి భూములన్నీ కంప్లీట్ అయిన తర్వాత తొంభై తొమ్మిదిలో రిపీల్ అయిన యాక్ట్, సెంట్రల్ గవర్నమెంట్ తొంభై తొమ్మిదిలోని urban land ceiling and regulation act nineteen seventy సిక్స్ని ninety నైన్లోని central government repeal చేస్తే, ఇప్పుడు దానిని రెండు వేల ఎనిమిదిలోనే ఆ యాక్ట్ని రిపీల్ చేశారు. మన ఆంధ్రప్రదేశ్ అడాప్ట్ చేసుకుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఎనిమిదిలోని ఈ యాక్ట్ రిపీల్ అయ్యే వరకు కూడా రెండు వేల ఆరు నుంచి ఎనిమిది మధ్యలోని ఇవన్నీ ల్యాండ్స్ అన్నీ కూడా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోవడానికి ఏర్పాట్లు చేసి రెగ్యులరైజ్ చేయడం అనేది జరిగిపోయింది. అయితే రెండు వేల ఎనిమిది తర్వాత కట్ చేస్తే మళ్ళీ ఆ భూములు ఎవరి పేరు మీద ఉన్నాయి? ఉదాహరణకి ధర్మాన ప్రసాద్ గారు ఎన్ని ఫైల్స్ మీద డైరెక్ట్గా ఆయన సంతకం పెట్టారో ఫార్వర్డ్ చేయమని, ఆ ఫైల్స్ అన్నీ ఒకసారి బయటికి తీస్తే అవి ఎవరి దగ్గర నుంచి ఎవరికి ఎలా ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తులు అదే స్థాయిలో, అంటే ధర్మాన ప్రసాద్ గారు రెవెన్యూ, మరొకళ్ళు municipal administration and urban development, ఇలాగ ఆ సర్కిల్ అంతా కూడా ఎవరెవరు ఉండాలో మళ్ళీ ఏ పదవిలో నుంచి ఒకప్పుడు ఉన్నారో ఆ పదవిలోనే ఇప్పుడు మళ్ళీ చేరి వీటిలన్నింటినీ మేనేజ్ చేస్తున్నారని చెప్పడానికి ఖచ్చితమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు మళ్ళీ భూములన్నింటినీ తారుమారు చేస్తున్నదంతా కూడా ఆయనని ఈరోజు ప్రత్యేకంగా విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడడానికైతే కారణం ఈ భూముల వ్యవహారంలోనే హై హ్యాండెడ్గా ఆయన అధికార దుర్వినియోగంతో వీటిలన్నింటినీ కూడా రకరకాల మార్పులు చేసి ఎప్పటికప్పుడు వాటికి కావలసినటువంటి అనుమతులు రాత్రికి రాత్రే ఇచ్చి అవి ఋషికొండ అవనియండి, హయగ్రీవ అవనియండి, ఇది వరకు వేరే భూములు కూడా చాలా దగ్గరలో, అంటే survey number three sixty six Rushikonda కానీ ఇలాగ చాలా ప్రాంతాల్లోని ఇంక్లూడింగ్ దస్పల్లా ల్యాండ్స్, అలాగే ఇంకా దస్పల్లాతో కంటిన్యూ చేస్తూ వాల్టేర్ వార్డ్ అంటే పాండురంగాపురం భూములు కూడా, ఈ రకమైనటువంటి భూములన్నింటిలోని కూడా వాళ్ళ హస్తం కానీ వాళ్ళ తాలూకా ప్రణాళిక కానీ లేకపోతే విజయసాయిరెడ్డి గారి తాలూకా కనుసన్నలో జరుగుతున్నాయనడానికి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ విషయమై మా వెనకాల ఎవరు ఉన్నారంటే వెనకాల ఎవరు ఉన్నారనేటువంటిది చట్టం ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత వాళ్ళు చూసుకుంటారు. కంప్లైంట్ ఇవ్వడం వరకు, ప్రొసీడింగ్స్ వరకు, డిమాండ్ వరకు మేము చేసేది మాత్రం విజయసాయిరెడ్డి గారినేనండి.